ప్రజా వ్యతిరేక విధానాలతో ఇబ్బందులకు గురి చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాడతామని సీపీఎం ప్రకటించింది. నెల్లూరులో జరుగుతున్న సీపీఎం ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభల్లో తీర్మానించింది. విశాఖ స్టీల్ ప్లాంటును కేంద్రమే నిర్వహించాలని, పోలవరం ప్రాజెక్టు, కడప స్టీల్ ప్లాంట్ రాష్ట్రానికి కేంద్రం ఇచ్చిన విభజన హామీల అమలుపై తీర్మానాలు చేసినట్లు ఆ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బాబురావు వివరించారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ ఇతర హామీలను కూటమి ప్రభుత్వం నెరవేర్చాలని ఆయన డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై కేంద్ర, రాష్ట్ర, జిల్లా కమిటీల నాయకులు నగరంలోని మినీ బైపాస్ రోడ్డులో బడ్జెట్ ప్రతులను తగలబెట్టి నినాదాలు చేశారు.
రాష్ట్రం సంక్షోభంలో ఉండటమే కాదు, ప్రభుత్వం సంక్షోభంలో ఉండటం కాదు, రాష్ట్ర ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, రాష్ట్ర ప్రజలు అప్పుల పాలయ్యి ఉన్నారు. అందుకే వారిని ఆదుకుంటేనే రాష్ట్రం బాగుపడుతుంది. సూపర్ సిక్స్ తో సహా అన్ని హామీల అమలుని వేగంగా చేయాలని ఒక రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని సిపిఎం నిర్ణయించాం. రాష్ట్రానికి రావాల్సిన హోదా గురించి మీరు మాట్లాడలా, అలాగే వెనకబడిన ప్రాంతాలకి ప్యాకేజీ గురించి నిన్న కనీసమైనటువంటి ప్రస్తావన కూడా కేంద్ర బడ్జెట్ లో లేదు.